ఈ రోజు ఉదయం కమలాపురం నగర పంచాయతీలో ఓపెన్ డ్రైనేజీ కాలువలు, రఖానా కాలువలను పరిశీలించారు. బీడీ కాలనీ, పుత్త డిగ్రీ కాలేజీ పెట్ట దర్గా దర్గా వద్ద రఖానా కాలువ, కుమ్మరి వీధిలోని కాలువలు, రఖానా కాలువల డయాగ్రామ్ మ్యాప్ తెప్పించి పరిశీలించి సంబంధిత అధికారులకు సూచనలు చేశారు. వెంటనే వర్షాకాలం మొదలు అయ్యేలోపు కాలువల లింకులు పూర్తి అయ్యేలా చూడండి అంటూ ఆదేశించారు. ముఖ్యంగా స్థానిక ప్రజల అభ్యర్థన మేరకు పందుల బెడద ఎక్కువగా ఉందని విన్నవించారు. వెంటనే నగర కమిషనర్ గారిని పిలిచి పందుల యజమానులను పిలిచి వాటిని తీసుకువెళ్లమని చెప్పండి, లేకుంటే వాటిని బయట ప్రాంతాల్లో వదలాలని ఆదేశించారు. నగర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు కమలాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ పుత్తా చైతన్యరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో కమలాపురం నగర పంచాయతీ అధికారులు, నాలుగు సచివాలయ అధికారులు, డ్రైనేజీకి సంబంధించిన అధికారులు, నగర పంచాయతీలోని టీడీపీ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.